హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం, వనక్కం. సో ఈరోజు అయితే కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను చేయబోయే train journey చాలా అడ్వెంచరస్గా ఉండబోతుంది. సో మనమైతే ప్రజెంట్ విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. సో మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీద అయితే ఆగి ఉంది. ట్రైన్ డీటెయిల్స్ విషయాలు అన్నీ మనం మాట్లాడుకుందాం. సో ఈ ట్రైన్ గురించి చెప్పాలంటే చాలా చరిత్ర అయితే ఉంది. సో ఈ ట్రైన్ పేరు వచ్చి Tirupati–Puri Express. జనరల్గా మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తాం కదా ట్రైన్ల గురించి. సో అలా ఈ ట్రైన్ గురించి సెర్చ్ చేస్తే చాలామంది ఎవరైతే ట్రావెల్ చేశారో వాళ్ళందరూ ఎక్కొద్దని సజెస్ట్ చేశారు. మనం అలాంటి ట్రైన్ అయితే ఎక్కబోతున్నాము. అంతకంటే ముందు మీరు ఆ షంటింగ్ లోకోమోటివ్ని చూసేయండి. మనమైతే ప్రజెంట్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి ఇప్పుడే దిగుతున్నాము ప్లాట్ఫామ్ మీదకి. మన ట్రైన్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. ఈ ట్రైన్ డీటెయిల్స్ కొద్దిసేపట్లో అయితే మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ ట్రైన్ నేనైతే చూడలేదు. సో మనం చూసి ఏ ఇంజినో ఏ బోగీస్ వచ్చినాయో ఏంటో మనం తెలుసుకుని మనమైతే కనుక దాని గురించి జడ్జ్ చేద్దాం. ప్రజెంట్ నేనైతే ఇంటర్మీడియట్ స్టేషన్లో ఎక్కాను అండ్ ఇంటర్మీడియట్ స్టేషన్లో అయితే దిగేస్తున్నాను. మన ట్రైన్ అయితే కనుక ఈ పాటికే వచ్చేయాలి, కానీ ఇంకా రాలేదు. టైం అయితే 6:20 అయితే అవుతుంది. ప్రజెంట్ టైం చూశారు కదా. ట్రైన్ అయితే ఈ పాటికి వచ్చేయాలి, బట్ ట్రైన్ అయితే ఇంకా రాలేదు. ఈ ట్రైన్లో ఎవరు ట్రావెల్ చేయాలి, ఎవరు ట్రావెల్ చేయకూడదు అనే విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ముందు మీరైతే కనుక నా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. మన ట్రైన్ అయితే మాటలోనే వచ్చేసింది. మనం వెళ్ళి లోకోమోటివ్ వచ్చి బ్యాఫోర్ లోకోమోటివ్. అబ్బా, సో ఈ కోచెస్ వచ్చి ఐసీఎఫ్ కోచెస్, అస్సలు కంఫర్ట్ అయితే ఉండదు.
బాబాయ్ ఒకసారి వెనక్కి వెళ్ళు, లేంటి ఎదరికి వెళ్ళు.
సో ఫస్ట్ ఇంప్రెషన్ ఏదో అంటారు కదా, సో ఫస్ట్ ఇంప్రెషన్ నేను కోచ్లోకి రాగానే స్మెల్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది, మెయింటెనెన్స్ అయితే లేదు. మనది సైడ్ అప్పర్ అయితే వచ్చింది. సో సీట్ నెంబర్ వచ్చి 48, సైడ్ అప్పర్ అయితే కనుక మనకు వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, సో 48 అది సైడ్ అప్పర్ మనకి.
ఫుల్ చెవట, ఎందుకో తెలీదు, ఫుల్ చెవట పట్టేస్తుంది అసలు కంపార్ట్మెంట్లో ఉంటే. సో ఇది మన ఎదురుగుండా ఉండే కంపార్ట్మెంట్లో. ఐసీఎఫ్ అంటే తెలిసిందేగా, ఇంకా మనం ఏం చేయలేం. సో ఇలాగే ఉంటాయి ఇంకా. కానీ ఇది ఇంత స్లో బండి అని తెలిసి కూడా ఇంత క్రౌడ్ పుల్ అవుతుందైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మన ట్రైన్ అయితే 40 మినిట్స్ డిలేతో స్టార్ట్ అయింది. 40 మినిట్స్ డిలే అంటే స్టేషన్లో 40 మినిట్స్ అయిపోయింది. ఎదురుగుండా లైట్ వెలుగుతుంది చూసారా, అదే వందే భారత్. సో అది అటు సైడ్ అయితే వెళ్ళిపోద్ది. మీకైతే చూపిస్తాను ఎటు సైడ్ వెళ్ళిద్ది ఏంటని, మనం ఎటు సైడ్ వెళ్తాం ఏంటనేది డిస్కస్ చేసుకుందాం. సో ఎదురుగుండా కనిపిస్తుంది చూసారా, సో అక్కడ స్ప్లిట్ అయిపోతుంది, అటు సైడ్ అది వెళ్ళిపోద్ది. మనమేమో ప్రజెంట్ గుడివాడ లైన్ అయితే వెళ్ళిపోతున్నాం.
అటు ఒక దారి, ఇటు ఒక దారి. ఇటు వెళ్తే గుడివాడ, అటు వెళ్తే ఏలూరు.
సో ప్రజెంట్ అయితే మనం నెక్స్ట్ స్టాప్ వచ్చి గుడివాడ. సో గుడివాడలో అయితే ఉన్నాం ప్రజెంట్ మనం. ఈ ట్రైన్కి ఒక స్పెషాలిటీ చెప్పనా, సో ఎంత లేట్గా వెళ్ళినా కానీ సో డెస్టినేషన్కి అయితే ఆన్ టైం వెళ్ళిపోద్ది.
వెళ్తుందండి.
ఎందుకో చెప్పమంటారా? సో దీనికి బఫర్ టైం ఎక్కువ, 3.5 hours 4 hours ఉంది జస్ట్ 10 కిలోమీటర్స్కి. మనమైతే ప్రజెంట్ వాష్రూమ్స్ అయితే చూద్దాం వెళ్దాం అనుకున్నాము, బట్ ఎవరు ఉన్నారు లోపల, అందుకని ప్రజెంట్ అయితే మనం బయటకైతే వచ్చేసాము. సో ప్రజెంట్ అయితే మనం గుడివాడ నుంచి బయలుదేరిపోయాము. ఇంకో విషయం చెప్పమంటారా, సో మనం విజయవాడలో ఎక్కి వైజాగ్లో దిగుతున్నాం కదా, విజయవాడ నుంచి వైజాగ్కి ఎన్ని స్టేషన్స్ ఉన్నాయో తెలుసా? ఇది ఆగే ట్రైన్ ఆగే స్టేషన్స్ 18 స్టేషన్స్ అయితే ఉన్నాయి. సో మనం వెళ్ళే సోర్స్ డెస్టినేషన్ తీసేస్తే 16 స్టేషన్లు అయితే ఇది కవర్ చేసిద్ది. సో ఇది ప్రెజెంట్ కైకలూరు స్టేషను. మనమైతే ప్రెజెంట్ కైకలూరు స్టేషన్కి అయితే వచ్చాము. చీకట్లో ఏం కనిపించట్లేదు కానీ మనమైతే ప్రెజెంట్ కైకలూరు స్టేషన్కి అయితే వచ్చాము. ట్రైన్ ఇప్పటికీ 1 అవర్ డిలే అయితే నడుస్తుంది ప్రెజెంట్. ఇక్కడి నుంచి ఇక్కడిక్కడికి చాలా అంటే చాలా స్టేషన్స్ అయితే మనం కవర్ చేస్తాము. అండ్ దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఒకటి చెప్తాను కదా, సో అడ్వాంటేజ్ ఏంటంటే నైట్ టైము చిన్న చిన్న డిస్టెన్స్ కవర్ చేద్దాం అనుకున్న వాళ్ళకి పాసింజర్ కాకుండా ఈ ట్రైన్ అయితే బాగా హెల్ప్ అవుద్ది. సో ఒక స్టేషన్లో ఎక్కి పక్క స్టేషన్లో దిగిపోదాం అనుకున్న వాళ్ళకి ఈ ట్రైన్ బాగా హెల్ప్ అవుద్ది. ఎందుకంటే ఇది అన్ని స్టేషన్లు ఆగుతుంది, ఇది ఒక పాసింజర్ లెక్క. ఎక్స్ప్రెస్కి తక్కువ, పాసింజర్కి ఎక్కువ అన్నట్టు. టైం చూసారా, కరెక్ట్గా 8 o'clock అయితే అవుతుంది, ఒక 3 మినిట్స్ తక్కువ.
సో ఫుల్ క్రౌడ్ అయితే ఫుల్ అవుతుంది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా, ఒక ట్రిక్ ప్లే చేస్తున్నారు ఇక్కడ. ఆ ట్రిక్ ఏంటంటే చాలామంది కావాలని ట్రైన్ ఎక్కేస్తున్నారు నెక్స్ట్ స్టాప్లో దిగుతాకి. టీసీ వచ్చినప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, నెక్స్ట్ స్టాప్ అంటున్నారు. అనగానే ఆయన ఏమో సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. సో దానివల్ల అయితే కనుక మనకి ల్యాగే ల్యాగ్. అంటే ల్యాగ్ అంటే కంపార్ట్మెంట్ అంతా చిరాకు చిరాకుగా ఉంటుంది జనాలతో, నిద్ర పట్టట్లేదు ముందు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి, మర్చిపోయాను. ఈ ట్రైన్ జర్నీలో మనం జనరల్గా విజయవాడ నుంచి వైజాగ్కి 5 అవర్స్ ఎక్కువ మామూలు ట్రైన్లో, సూపర్ ఫాస్ట్లో అయితే 5.5 అవర్స్. ఈ ట్రైను విజయవాడ 6 o'clock వచ్చింది. సో అది వైజాగ్ నెక్స్ట్ డే 5 o'clock దింపుద్ది మనల్ని. అంటే ఎన్ని గంటలు మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. అన్ని గంటలు జస్ట్ వైజాగ్ వెళ్తున్నాం మనం అంతే. ప్రతి స్టేషన్ లాగుద్ది ఇది. బట్ ఇది చాలామందికి హెల్ప్ కూడా అవుద్ది. ఎందుకంటే నేను చాలామంది ఫ్యామిలీస్ చూశాను. సో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తిరుపతి నుంచి వైజాగ్ మ్యాక్సిమం నాకు తెలిసి వైజాగ్ వరకు అయితే కనుక ఎక్కువ మంది. నేను వైజాగ్లో దిగినప్పుడు నాతో పాటు చాలామంది దిగిపోయారు వైజాగ్లో. నాకైతే ఓపిక నశించిపోయింది. జనాలు తిరుగుతానే ఉన్నారు, జనాలు తిరుగుతానే ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. నేను ఇంకా నా సైడ్ అప్పర్ బెర్త్ అయితే ఎక్కేసాను ప్రెజెంట్. సో మీకు అక్కడి నుంచి వ్యూస్ అయితే చూపిస్తాను ఒకసారి. పైనుంచి నాకు తెలిసి ఎవరు చూపించుంటారు, మనమే ఫస్ట్ అనుకుంటా. అక్కడి నుంచి ఇప్పుడు మీకు వ్యూస్ అయితే చూపిస్తా. అందరూ పడుకున్నట్టు కనిపిస్తున్నారు కదా, ఎవ్వడికి నిద్ర పట్టట్లే, గోల గోల. లైట్లు తీసిన తర్వాత కూడా ఎవ్వడో పడుకోలే, అందరూ అటు ఇటు తిరుగుతూనే సరిపోయింది. కంఫర్ట్ లేదబ్బా, ఐసీఎఫ్ కదా, టకక్ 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 అని ఒకటే గుద్దుడు, ఆ బోగీస్ అన్నీ ఊగిపోతున్నాయి అంతే. ఇంకోటి ఏంటంటే డోర్లు వేసే ఆప్షన్ లేదు, ఎక్కడ చూసినా డోర్లు తీసే ఉన్నాయి. అండ్ జనాలు చూసారా, ప్రజెంట్ టైము ఆల్మోస్ట్ 11 అవుతుంది అనుకుంటా.
ఎక్సలెంట్, భలే ఉంది వ్యూ. రేపు పొద్దున వాన పడితే బాగుండు. రేపు పొద్దున మనం ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాం, ఆ ప్లేస్కి వాన పడితే అది తిరిగిపోద్ది. అంత చీకటి, ఎటు చూసినా చీకటి. ఊరినే సరదాగా మరి చీకటిగానే ఉంటుంది ఊరి చివర. మీరైతే ఈ ట్రైన్ బుక్ చేసుకోవద్దు.
ఇన్ని మాట్లాడుకుని నేను ఇంకా ట్రైన్ నెంబర్ చెప్పలేదు. 17450 ట్రైన్ నెంబర్ మనకి తిరుపతిలో స్టార్ట్ అవుద్ది, ఒరిస్సాలో ఎండ్ అవుద్ది, ఒరిస్సాలో పూరిలో ఎండ్ అవుద్ది. నిద్ర పట్టట్లా. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర అయితే ఉన్నాం. బ్రిడ్జ్ మీద ఎదురుకుండా కనిపిస్తుంది చూసారా, అదే రాజమండ్రి బ్రిడ్జ్. మనం బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం ప్రజెంట్. మీకు ఆ విజువల్స్ అయితే చూపిస్తాను, సూపర్గా వచ్చిన విజువల్స్.
వావ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది అంతే.
బాబా నైట్ టైం అదిరిపోయిందిగా లొకేషను. రాజమండ్రి ఇది. ఆ బ్రిడ్జ్ చూడంగానే అర్థమైపోయింది కదా మీకు. బాబా బాబా ఎక్సలెంట్ అంతే. రాజమండ్రికి మీకు స్వాగతం. హాయ్ రాజమండ్రి. ఇక్కడెక్కడో బోర్డు ఉంటుంది I love Rajahmundry అని, కనిపించట్లేదు కానీ లైట్ వేయలే. ఇప్పుడైతే మనం ఈ ఎదర గోదావరి అయితే ఉంటుంది స్టేషను. నాకు తెలిసి స్లో చేస్తున్నాడు, ఆపేస్తాడేమో. ఏంటి ఎద్దుల బండి ఇది, ఎక్కడైనా ఆపేస్తాడు. ఇదే గోదావరి రైల్వే స్టేషన్. ఆపట్లేదండి, తీసుకెళ్తున్నాడు, స్పీడ్ కొడుతున్నాడు. అటు సైడ్ అయితే ప్లాట్ఫామ్ వచ్చింది. సో అది Rajahmundry railway station. Rajahmundry railway station. మనమైతే ప్రజెంట్ 1 అవర్ డిలే అయితే నడుస్తున్నాం. మెయింటెనెన్స్ లేదు, గబ్బు చేసి వదిలిపెట్టారు. ఛీ, అంతా గబ్బు. వీళ్ళకి ఫోన్ చేస్తే ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు. ఏవే నెంబర్స్ ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు ఫోన్ చేస్తే. ఒక బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మెల్లగా తీసుకెళ్తాడు ట్రైన్ని. ఇక్కడ ఎంతసేపు ఆపుతాడు సొత్తం ఆపేసాడు, ఊరు ఆపేసాడు. ఇక్కడ ఎంతసేపు ఆపుతాడు.
ట్రైన్కి ఎన్ని మైనస్లు ఉన్నాయో అన్ని ప్లస్లు కూడా ఉన్నాయి. నా మొహం చూసి దడుచుకోవద్దు. ఇక్కడ వాన పడి ఆగింది, సో మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంది, దడుచుకోవద్దు మొహం చూసి. ఈ ట్రైన్కి స్లాక్ టైం ఎక్కువ ఉంది, సో దానివల్ల ఏంటంటే ఎక్కడ ఆపినా కానీ ఆన్ టైంలో తీసుకెళ్ళిపోతున్నాడు. ప్రజెంట్ ఇప్పుడు 45 మినిట్స్ డిలేలో ఉన్నాం కదా, బట్ మనం డెస్టినేషన్కి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్ టైంలో తీసుకెళ్ళిపోతాడు. ఎందుకంటే మధ్యలో 3 hours 3.5 hours buffer time ఉంది. మనం చేసే జర్నీలో కనుక ఇలాగే ఉంటే అవుట్, వేస్ట్ జర్నీ. అలాగే ట్రైన్లో హై ప్రయారిటీ లో ప్రయారిటీ అని ఉంటాయి. ఈ ట్రైన్కి అసలు ప్రయారిటీ లేదు. సో ఇలాంటిది ఇంకొక ట్రైన్ నేను గుంటూరు నుంచి ఎక్కాను. సో అది రేపల్లో స్టార్ట్ అవుద్ది మార్నింగ్ పూట. అదొక వరస్ట్ ట్రైన్, దాని తర్వాత ఇది ఒక వరస్ట్ ట్రైన్.
రేపల్లో స్టార్ట్ అయ్యి సికింద్రాబాద్లో ఎండ్ అవుద్ది. సో ఆ ట్రైన్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ట్రైన్ సోర్స్ వచ్చి తిరుపతి, డెస్టినేషన్ వచ్చి ఒరిస్సా. బట్ మనమైతే కనుక విజయవాడలో ఎక్కాం. విజయవాడ నుంచి వైజాగ్కి ఆల్మోస్ట్ 18 స్టేషన్స్ అయితే ఉన్నాయి. సో సోర్స్ అండ్ డెస్టినేషన్ తీసేస్తే 16 స్టేషన్స్ అయితే ఉన్నాయి. మనమైతే ప్రజెంట్ రాజమండ్రి వచ్చాం. ఇప్పుడే స్టార్ట్ అయింది అయ్యా బాబు ట్రైన్, ఫుల్ చవట్లో. మన ట్రైన్ అయితే రాజమండ్రి దగ్గరలో అయితే ఉంది స్టేషన్కి. సో మనం ఇందాక డిస్కషన్లో సో 18, 16 అని చెప్పాను కదా, మనమైతే ప్రజెంట్ 8 స్టేషన్స్ అయితే క్రాస్ చేసాము. ఇంకొక 8 స్టేషన్స్ అయితే బాకీ ఉన్నాయి మనకి వైజాగ్ వెళ్తాకి. బాబు పగోడు రాకూడదురా బాబు ఈ కష్టాలు. నాయను నాయను ఇదేంద్రా బాబు, ప్రజెంట్ గంట డిలే, మెంటలు వచ్చేస్తుంది స్టేషన్లో. I mean station కదా ట్రైన్లో. నాకేమో సైడ్ అప్పర్ వచ్చింది, ఎక్కలేను దిగలేను. కిందోడేమో పడుకున్నాడు. సో ఆ దారి చేసి కన్ఫర్మ్ అవ్వలేదు. ఇద్దరు ఉన్నారు. చీ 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 చీ, దరిద్రం అంటే మందేరా బాబు. ఇదేంద్ర ఇది ఇంత మెల్లగా వెళ్తుంది. ఏ ప్లాట్ఫామ్ ఇచ్చాడో చూద్దాం. ఓహో, ప్లాట్ఫామ్ ఇటే పోయి వచ్చింది, మన నుంచున్న అయిపోయి చూద్దాం. మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. మెయింటెనెన్స్ వర్క్లు జరుగుతున్నట్టున్నాయి. సరే మనకెందుకు అదంతా. Welcome to Rajahmundry. రాజమండ్రికి మీకు స్వాగతం. మన ట్రైన్ అయితే సక్సెస్ఫుల్గా 1 అవర్ డిలే. అబ్బో జనాలు మామూలుగా లేరుగా ఈ ట్రైన్లో. ఇదే అనమాట, ఎక్కడ పడితే అక్కడ స్టాప్లు ఉంటాయి కదా, పాపం చాలామంది ఎక్కుతారు దిగేస్తారు. ఇది ఒక నైట్ పూట పాసింజర్ అనుకోండి. బోల్డ్ మంది స్టూడెంట్స్ అయితే ఉన్నారు ఇక్కడ. మళ్ళీ ఫుల్ అవుద్దాము. మనోడు హార్న్ కొట్టేసాడు. ఏమో బయలుదేరుతామేమో, మిరాకిలే. ఎన్నోసార్లు వచ్చా ఈ స్టేషన్కి, ఎన్నోసార్లు, బోలెడు సార్లు వచ్చాను. చాలా విషయాలు ఉన్నాయి. ఒకవేళ పడుకుంటే కనుక రేపు మాట్లాడుకుందాం, లేదంటే ఈరోజు బోల్డు విషయాలు చెప్తాను. మీరు పని చేయండి, SUBSCRIBE కొట్టేయండి. స్ట్రైట్గా ఉంది కదా, మనోడైతే 5 నిమిషాలు లేట్లో స్టార్ట్ చేశాడు, అయినా గంట లేటు. నెక్స్ట్ ఏం వస్తుంది చెప్తాను ఒక నిమిషం. నెక్స్ట్ మనకి ద్వారపూడి, అనపర్తి, సామర్లకోట, తర్వాత మిగతా అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయాం. ఎప్పుడు రాశారో ఏంటో రాజమండ్రి. పక్కన గూడ్స్ అయితే ఉంది మనకి.
ఇది ఎన్నిసార్లు ఎక్కాను ఈ ఫుట్పాత్. కామెడీ ఏంటంటే పక్క నుంచే దారి ఉంటుంది కింద, మనకు అది తెలియదు. ఇలా గూడ్స్ ఉన్నప్పుడు మాత్రం పైకి ఎక్కాల్సిందే, ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఫుట్పాత్. వీడు మామూలుడు కాదు, అలా తీసాడు ఏదో ట్రైన్ వస్తుందని, అయిపోయింది, స్లో చేసాడు, అయిపోయింది.
వీడియోలు ఎంత పెరిగిపోయినా మాత్రం చూడండి, పూర్తిగా చూడండి. సో ఇలా షార్ట్ డిస్టెన్స్లో ఇంటర్మీడియట్ స్టేషన్లో ఎక్కి ఇంటర్మీడియట్లో దిగే వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటనేది ఒక ఎగ్జాంపుల్ అనమాట. షార్ట్లు చూసారా, నిద్ర రావట్లేదు, చిరాకు.
భలే ఉంది. ఓ పాట అయితే గుర్తొస్తుంది, అమ్మాయి కిటికీ పక్కన కూర్చుంది. దేశంలో సాంగ్ కామెంట్ చేయండి. పామర్కోట్లో బాగా ఫుల్ అయింది. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 11:20 అయితే అవుతుంది.
Hi guys, good morning, welcome to Duvvada. So present అయితే మనం దువ్వాడ అయితే ఆన్ టైంలో అయితే ఉన్నాం. దువ్వాడ స్టేషన్ అవుట్స్కట్స్లో అయితే ఉన్నాం మనం ప్రజెంట్. ప్రజెంట్ అయితే ట్రైన్ ఆన్ టైంలో తీసుకొచ్చాడు. యాక్చువల్గా దువ్వాడకి మనకి స్లాక్ టైము 3 అవర్స్ అయితే ఉంది. సో 2 అవర్స్ అయితే కనుక మనల్ని స్టేషన్ అవుట్ సైడ్లో అయితే కనుక ఆపేశాడు. మరి ప్రయారిటీ లేదు కదా ఈ ట్రైన్కి, అందుకని స్లాక్ టైం ఎక్కువ ఉండటం వల్ల వాడు బయట అయితే ఆపేశాడు. ఇప్పుడే స్టార్ట్ చేశాడు. అసలు నిద్ర అయితే లేదు, ఎందుకంటే ఇక్కడ వాన పడి ఆగింది కదా. సో దానివల్ల ఏమైందంటే నిద్ర అయితే అస్సలు పట్టలేదు. చలిగా లేదు, అలా అని వేడిగా లేదు, మొత్తం జిడ్డు జిడ్డుగా అయితే ఉంది. ఫేస్ తడుచుకుంటారు. మనకైతే వైజాగ్కి 4:45కి అయితే ఇచ్చాడు టైము. సో ప్రజెంట్ 4 o'clockకి దువ్వాడ అయితే కనుక వస్తుంది. సో కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైం తీసుకొచ్చాడు. మనకి ఎటువంటి క్రాసింగ్లు పడలేదు, బట్ మన ట్రైన్ అయితే కనుక ఆపేశాడు. ట్రైన్లో ప్రయాణం చేద్దాం అనుకుంటే మీకు ఫస్ట్ ఒక థింగ్ అయితే చెప్తాను, అది ఫాలో అవ్వండి. ఫుడ్ అయితే ఉండవు, వాటర్ అయితే దొరకవు మీకు. సో ప్యాంట్రీ అయితే లేదు. యాక్చువల్లీ 28 అవర్స్ జర్నీ ఈ ట్రైను, బట్ దీనికి ప్యాంట్రీ కార్ అయితే లేదు. సో ఎక్కడైనా సరే వాళ్ళు ఎక్కి మనకి ఫుడ్ అయితే కనుక అందిస్తారు, ఈ క్యాంటీన్ టైపు. సో మీరైతే కనుక బెటర్ ఫుడ్ క్యారీ చేసుకుంటాం ఇంపార్టెంట్. నేనైతే క్యారీ చేసుకోలేదు, దానివల్ల చాలా ఇబ్బంది అయితే అయింది నాకు.
Welcome to Duvvada. Time అయితే ఎగ్జాక్ట్గా 4:17 అయితే అవుతుంది.
అబ్బా, ఇప్పుడైతే కనుక స్టేషన్ వచ్చేసాం. టైం 5:07 అయింది. 4:45కి రావాలి. వైజాగ్ స్టేషన్కి స్వాగతం. ఓకే, ఈ వీడియోకి అయితే ఇంతే. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.